యేసుక్రీస్తు నామంలో లైవ్లో ఎక్కిపిస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. ఈ శనివారం కాల రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా విందాం. చూడండి పిల్లరా, దేవుడు వాక్కు ద్వారా మీతో నాతో మాట్లాడుతూ ఆనాటి కాలంలో బాలుడైన సమూయేలుతో దేవుడు ఎలాగైతే మాట్లాడుతూ ఉన్నాడో మీతో నాతో కూడా ఎప్పటికప్పుడు దేవుడు వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనము మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం కానించి 10వ వచనం వరకు మనం చూస్తే దేవుని వాక్యం చాలా చక్కటి విషయాన్ని తెలియజేస్తూ ఉంటుంది. బాలుడైన సమూయేలు ఎవరి సమూయేలు అంటే హన్నా కుమారుడు. హన్నాకి ఎల్కానా కలిపి పుట్టిన కుమారుడు. ఎందుకంటే ఎల్కానా తండ్రి, హన్నా తల్లి. ఈ హన్నా ఒక మంచి ప్రార్థన పరురాలు. ఎంత ప్రార్థన పరురాలంటే హన్నా గారి కోసం ఎంత చెప్పినా తక్కువే. ఒక విధంగా దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర జవాబు పొందుకుంటూ ప్రార్థనలు వేడుకుంటున్న హన్నా గారి యొక్క జీవితం మనం చూస్తే, దేవుడు నాకు మేలు చేసేదాకా దేవుని విడిచిపెట్టను అని షిలోహులో ప్రార్థన చేయగా దేవుడు ప్రార్థన ఆలకించాడు. అంటే ఆ తల్లి యొక్క విశ్వాసం ఎంత గొప్పదంటే, నాకు దేవుడు మేలు చేసేదాకా నేను ప్రార్థన విడిచిపెట్టను, దేవుడు మేలు చేసిన తర్వాత కూడా దేవుడి దగ్గర నేను ప్రార్థనలు పెనుగలాడతానని ఒక ప్రార్థన పరురాలుగా మనకు కనబడుతుంటారు. ఆ హన్నాకి పుట్టిన కుమారుడే సమూయేలు. ఎవరి సమూయేలు అంటే ప్రవక్త. ఎవరి సమూయేలు అంటే ప్రార్థన పరుడు. ప్రార్థన పరుడైన సమూయేలు జీవితం మనం చూస్తే, పాలు విడిచిపెట్టిన తర్వాత షిలోహులో ఏలీ అనే యాజకుడి దగ్గర తీసుకొచ్చి బాలుడైన సమూయేలు విడిచిపెడుతుంది హన్నా. ఏమంటే ఒక మంచి సమర్పణ కలిగిన తల్లి, ఆ తల్లి సమర్పణ బట్టి ఏం చేస్తుంది, దేవుడి మందిని తీసుకొని విడిచిపెట్టింది. నేను ఒకసారి ఒకరు చెప్తున్న సాక్ష్యం బట్టి అడిగాను వాళ్ళని, ఏంటంటే, అయ్యా మాకు మగబిడ్డ కావాలి, మాకు మగబిడ్డ కావాలని మేము దేవుడి దగ్గర ప్రార్థనలు పెట్టుకున్నాం. అయితే దేవుడు మా ప్రార్థన దగ్గర ప్రతిఫలం దయచేశాడు. అయితే ఈరోజు ఆ కుర్రవాడు సేవా పరిచయలో వాడబడుతున్నాడు నాయన అని ఒక మంచి సాక్ష్యం నాకు తల్లిగారి దగ్గర. చూడండి, సమర్పణ, దేవుడు చేసిన మేలు ఏది కూడా మర్చిపోకుండా దేవుడు చేసిన మేలు మనం గుర్తు చేసుకుని మనం ముందడుగేసినప్పుడు మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతిఫలం కలుగు చేస్తూ ఉంటాడు. ఆ తల్లిగారు నాకు ఆ మాట చెప్పిన మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను గుర్తొచ్చాను అక్కడ. మా అమ్మగారు కూడా ఎన్నోసార్లు నువ్వు సేవలు వాడబడాలన్నా దేవుని పిలుపుందని నాకు చెప్పినప్పుడు నేను మా అమ్మగారి మాట వెళ్ళదు, కానీ మా అమ్మగారు చెప్పిన ఆ మాట ఆ తల్లిగారు చెప్పినప్పుడు నాకు అర్థమైంది, నిజమే కదా, ఆ తల్లిగారి జీవితంలో దేవుడు చేసిన మేలు బట్టి ఒక మంచి సాక్ష్యం చెప్పారు కదా. మరి నా తల్లి కూడా ఎన్నోసార్లు దేవుని సేవలను వాడబడాలి బాబు, దేవుని పిలుపుంది నీకని నా తల్లి ఎన్నోసార్లు చెప్పింది కదా. నిజమే, దేవుడు ఒక్కొక్కరికి ఒక విషయం బయలుపరుస్తూ ఉంటాడని అప్పుడు నా మనసుకు సంతోషం కలుగజేస్తుంది. అయితే పిల్లరా, హన్నా గురించి మనం ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాం, హన్నా గురించి ఎందుకు మనం చెప్పుకోవాలంటే, పాలు విడిచిపెట్టిన తర్వాత దేవుడు మనల్ని తీసుకొచ్చి అప్పచెప్తానని చెప్పి దేవుడి దగ్గర సమర్పణ చేసుకుంది. ఆ సమర్పణ హన్నా జీవితంలో గొప్ప మేలు చేస్తూ ముందుకు నడిపించింది. అయితే హన్నా గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, హన్నా యొక్క జీవితం మనం జ్ఞాపకం చేసుకుంటే, హన్నా ఒక మంచి ప్రార్థన పరురాలు. హల్లెలూయా. ఈరోజు మీరు నేను హన్నా వంటి ప్రార్థన చేసేవారు మనం ఉన్నామా? మీరు నేను హన్నా వల్లే దేవుని యొక్క మాటకు లోబడి జీవించారు మనం ఉన్నామా? మీరు నేను హన్నా ఎలాగైతే దేవుని యొక్క మాటకు భయపడుతూ జీవించిందో ఆ భయాన్ని కలిగిన వారు మనం ఉన్నామా? అయితే హన్నా వంటి జీవితం మనం కలిగి ఉన్నప్పుడు మన జీవితాలు కూడా దేవుడు మేలు చేస్తూ నడిపిస్తూ ఉంటాడు. పిల్లరా, మన యొక్క సమర్పణ, మన పిలుపు, దేవుడు మనల్ని ఏ విధంగా నడిపిస్తే ఆ విధంగా నడిచే వరకు మనం ఉన్నప్పుడే మనం చేసే ప్రతి పనులు కూడా మేలు పొందుకున్న వారుగా మనం ఉండగలం. ఏమండి, హన్నా ఎల్కానాతో అంటది కదా, నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి అంటే నేను 10 మంది పిల్లల కంటే శ్రేష్ఠుని కాదా అంటాడు. ఎవరు? భర్త. ఎందుకు అన్న పిల్ల కావాలని అంత మారం చేస్తుందని మనం చూస్తే పిల్లరా, హన్నా తల్లి హన్నా ఎల్కానా రెండో భార్యన పెనిన్నా పిల్లల్ని ఆడిస్తూ ఉన్నప్పుడు తన మనసు నొచ్చే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అది హన్నా హృదయాన్ని గాయపరిచింది. ఏమంటే రోజు ఎవరన్నా మనకు జీవిత విషయంలో ఎగతాళి ఏమన్నా మాట్లాడుతున్నారా? మనము ఎవరిని ఏమనకూడదు. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఆ చూసే దేవుని దగ్గరికి వచ్చి, దేవా నా పరిస్థితి ఇది అయ్యా, ఒకవేళ తొందరపడి నన్ను ఎవరన్నా ఏదైనా అంటూ ఉన్నారేమో, ఒకవేళ తొందరపడి వాళ్ళు నన్ను ఎలా అన్నారు, వారిని క్షమించు తండ్రి అని మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థనలో దేవుని మనం చెప్పుకునే వారిగా మనం ఉండాలి. అంటే హన్నా ఎలాగైతే తగ్గించుకుందో హన్నా వల్లే మనం కూడా తగ్గించుకున్న వారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం హన్నా వల్లే తగ్గించుకున్న వారిగా మనం ఉండగలమో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. బైబిల్లో మనకు వాక్యం సెలవిస్తుంది కదా, తన తను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తన తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిన వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే తగ్గించుకొని, ఎవరైతే దేవుని మాటకు లోబడి, ఎవరైతే దేవుని విశ్వాసం ఉంచి ఆయన పాదాలు పట్టుకుని మొరపెడుతూ ఉంటారో అలాంటి వారికి ప్రార్థనగా దేవుడు గొప్ప జవాబిచ్చి వాళ్ళని దేవుడు ఏం చేస్తుంటే హెచ్చిస్తూ హెచ్చిస్తూ ఆశీర్వదిస్తూ నడిపిస్తూ ఉంటాడు. అండి సమూయేలు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రవక్త అయిన సమూయేలు గురించి మనం మాట్లాడుకుంటే, ప్రవక్త అయిన సమూయేలు యొక్క తల్లి ఒక మంచి ప్రార్థన పరురాలు. హల్లెలూయా. పిల్లరా, మన పిల్లలు మన కళ్ళ ముందు నవ్వుతూ ఉండాలి. మన పిల్లలు మన కళ్ళ ముందు ఒలివ మొక్కలు ఎదుగుతూ ఉండాలి. మన పిల్లలు మన కళ్ళ ముందు దీవించబడ్డ వారుగా మనం ఉండాలి. ఎందుకంటే హన్నా ఎలాగైతే సమూయేలు కొరకు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ, సమూయేలు యొక్క క్షేమాన్ని ఎలాగైతే చూస్తూ, సమూయేలును ఒక మంచి ప్రవక్తగా దేవుడు ఎలా చేసిన సందర్భాన్ని చూస్తున్న హన్నాను బట్టి మనం ఏమి నేర్చుకోవాలంటే మన పిల్లలకు మంచి ప్రయోజకులు అవుతారని మన నోటిలోంచి శుభవచనమైన మాటలు మనం పలికేవారుగా మనం ఉండాలి. నా కుమారుడు పోలీస్ అవుతాడు, నా కుమారుడు కలెక్టర్ అవుతాడు, నా కుమారుడు మాస్టర్ అవుతాడు, నా కుమారుడు ఒక మంచి ఉద్యోగం చేసి నన్ను నా పిల్లలను నన్ను నా కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు, నా కుమారుడు ఒక మంచి స్థానంలో ఉంటాడు అని మనం ఎప్పుడు కోరుకునే వారుగా మనం ఉండాలి. ఎప్పుడు మన నోటిలోంచి శుభవచనం, మంచి మాట మనం పలికేవారుగా మనం ఉండాలి.
ఎందుకంటే మన నోటి మాట మన పిల్లలకు ఆశీర్వాదకరము. నా కుమారుడు ఒక మంచి ఉద్యోగం చేస్తూ ఉంటాడు, నా కుమారుడు ఒక మంచి వ్యాపారం చేస్తూ ఉంటాడు, నా కుమారుడు యొక్క జీవితంలో అంతా సంతోషమే, నా కుమారుని దేవుడు గొప్పగా దీవించేవాడుగా ఉన్నాడు, నా కుమారుని దేవుడు దీవించాడు అని మన నోటి మాట మన పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. హల్లెలూయా. హన్నా అదే చేసిందండి. ఏమండి, హన్నా ప్రార్థనే దేవుడు ఆలకించగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. హన్నా జీవితంలో దేవుడు చేస్తున్న మేలు మన జీవితంలో దేవుడు చేస్తాడు. హన్నా గర్భఫలం లేనప్పుడు షిలోహులో దేవుని మందిరానికి వెళ్ళి కన్నీరు కారుస్తూ మొరపెడుతూ ఉంది. మరి ఈరోజు గర్భఫలం విషయంలో భార్య భర్తలు కలిసి జతగా మోకాళ్ళేసి, దేవా గర్భఫలం విషయం నన్ను నా భర్తను ముట్టయ్యా, అయ్యా నాకు ఒక మంచి బిడ్డను దయచేయి తండ్రి, నీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడు, మమ్మల్ని సాక్షిగా నిలబడు తండ్రి అని మనం దేవుణ్ణి మోకాళ్ళు వేసి ప్రార్థనలో దేవుణ్ణి ఎప్పుడైతే అడుగుతూ ఉంటామో మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి మన ప్రార్థన కూడా దేవుడి గొప్ప జవాబును కలుగు చేస్తూ ఉంటాం. ఈరోజు ఎవరైనా అలాంటి వారు పిల్లలు లేని పరిస్థితిలో ఉన్నారా? ఇప్పుడే మోకాళ్ళు లేని భార్య భర్త ఇద్దరు ఉన్నారు. భార్య భర్త ఇద్దరు మోకాళ్ళు వేసి ప్రార్థనలో దేవుణ్ణి అడగండి, యేసయ్యా ఒక్కసారి నన్ను నా భర్తని గుర్తు చేసుకో, అయ్యా మాకు ఒక మంచి బిడ్డను తెచ్చి, నువ్వు ఏ బిడ్డిస్తే సంతోషమే, అయ్యా నీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడు నా యేసయ్యా అని ఎవరైతే గర్భఫలం విషయంలో దేవుణ్ణి అడుగుతారో అలాంటి వారి ప్రార్థన దేవుడు ఆలకించి ప్రతిఫలం కలుగు చేస్తాడు. మన ప్రార్థన దేవునికి ఇష్టంగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్న నోటితోటి మనం చెడ్డ మాటలు పలకూడదు. ప్రార్థన చేస్తున్న నోటితో మనం ఎవరిని శపించే విధంగా మాట్లాడకూడదు. ఎందుకంటే మన నోటి మాటే మనకు మేలు, మన నోటి మాటే మనకు ఆశీర్వాదం. మంచి పలికితే మంచి వస్తుంది, చెడు పలికితే చెడు వస్తుంది. అయితే హన్నా తన నోటి మాటను బట్టి దేవుడి దగ్గర ఏదైతే సమర్పించుకున్న సమర్పణ తగ్గట్టుగా షిలోహులో ఉన్న ఏలీ అని యాజకుడి దగ్గర తీసుకొచ్చి ఏం చేసిందంటే సమూయేలు బిడ్డను అప్పచెప్పేసింది. ఎప్పుడండి? ఎప్పుడు? పిల్లల పాలు విడిచిపెట్టిన తర్వాత సంవత్సరానికి ఒకసారి వచ్చి చూసేదట. సమూయేలు చూడటానికి సంవత్సరం ఒకసారి వచ్చేదట. ఆ సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు అంగీలు కుట్టించి తనకు కావలసిందే తీసుకొని వచ్చి సమూయేలును ప్రేమగా చూసుకొని మళ్ళీ తిరిగి తన గృహానికి వెళ్ళిపోయింది హన్నా. అంత మంచి తల్లి హన్నా. ఈరోజు మనము కూడా హన్నా వలె ప్రార్థనలో దేవుని వేడుకుంటూ, హన్నా వలె దేవుని వాక్కుకు లోబడి జీవిస్తూ, హన్నా వలె ఒక మంచి సమర్పణ కలిగిన వారు మనం ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుని దీవెన మనము పొందుకున్న వారిగా మనం ఉండగలం. హల్లెలూయా. ఏమంటే దేవుడు సమస్తము సమకూరుస్తూ మన పట్ల మేలు చేస్తూ నడిపిస్తూ ఉన్నవాడు. హన్నా ప్రార్థన దేవుడు ఆలకించిన, మన ప్రార్థన దేవుడు ఆలకించిన, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అయితే మన విశ్వాసం గొప్పగా ఉండాలి, మన విశ్వాసం బలంగా ఉండాలి. మన విశ్వాసం ఎప్పుడైతే గొప్పగా బలంగా ఉంటుందో మన పట్ల దేవుడు చేస్తాడు. చూడండి, కొంతమంది ఏంటి ఈ అప్పులు మాకు అర్థం కావట్లేదండి, ఈ అప్పులైన భూముల మీద చిక్కడిపోమండి. ఒక విధంగా చెప్పాలంటే అతనికి రూపాయి ఇవ్వాల్స్తే ఆయన కట్టిన వడ్డీ 4 రూపాయలు కట్టాం మేము. అంటే వంతుకి 5 వంతులు మేము బాకీ కింద ఆయనకి మేము కడుతూనే ఉన్నాం, కానీ ఆయన బాకీ తెలియట్లేదండి. ఏంటో కానీ ఏ ముహూర్తాన్ని తీసుకున్నాం, ఏ పరిస్థితి తీసుకున్నాం, అది మమ్మల్ని చాలా బాధ పెడుతుంది అని మనం వింటూ ఉంటాం మాటలు. అయితే వాళ్ళున్న పరిస్థితులు బట్టి వాళ్ళు చాలా నలిగిపోతున్నారు. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉన్నారేమో, ఇప్పుడే ఈ క్షణమే దేవుడి దగ్గర ఒడబడిక చేసుకోండి. దేవా, నా ముందున్న ఈ యొక్క అప్పు అనే ఊబి, అప్పు అనే చిక్కు, అప్పు అనే బంధకము యేసు క్రీస్తు నామమున నా ముందున్న ప్రతి సమస్య గొప్పగా తొలగించబడుగాక. ఆ బాకీ తీరడానికి నాకు మార్గం చూపించబడుగాక. తండ్రి నీవే నన్ను దీవించి ఆశీర్వదించడం ఒక సమర్పణ కలిగి జీవించండి. దేవుడు మన పట్ల ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఏమండి, సమర్పణ అనేది చాలా ప్రాముఖ్యము. చూడండి, కొంతమంది అంటారు, ఏంటంటే మా అల్లుడు మారట్లేదండి, మా ఆయన మారట్లేదండి, నా భార్య మారట్లేదండి, మా అమ్మాయి మారట్లేదండి, మా అల్లుడు మారట్లేదు, మా కూతురు మారట్లేదండి అని అంటుంటారు. అలాంటి వారికి మనం ఒకటే మాట చెప్పాలి, ఏంటంటే దేవుడిని విశ్వాసం ఉంచండి, దేవుడి మీ పట్ల మేలు చేస్తాడు. అయితే మీ ప్రార్థన దేవునికి ఇష్టంగా ఉండాలి. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఇప్పుడే ప్రార్థన పెనిగలాడండి అని మనము ఒక మంచి సమాచారం వాళ్ళకి చెప్పేవారుగా మనం ఉండాలి. ఒక మంచి సమాచారం ఎప్పుడైతే వాళ్ళకి చెప్పేవారుగా మనం ఉంటామో ఆ క్షణమే వాళ్ళు దేవుని దగ్గర మొరపెడితే వాళ్ళ జీవితం దేవుడి మేలు చేస్తాడు. ఇలా మనం చెప్పుకుని పోతే అనేక రకమైన సమస్యలు మనకి వినబడుతూ ఉంటాయి, కనబడుతూ ఉంటాయి. అయితే అలాంటి వారందరి కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ఏమండి, సమూయేలు, ఎల్కానా, హన్నా, యాజకుడైన ఏలీ, ఈ నలుగురిని బట్టి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఏలీ అని యాజకుడు అంటాడు కదా, నువ్వు అనుకున్నదే జరుగును కాక ప్రార్థన పంపిస్తాడు. ఎల్కానా సమూయేలు చూసి సంతోషపడతాడు, హన్నా సమూయేలు చూసి సంతోషపడుతుంది. అయితే పిల్లరా, ఈ సమూయేలు పాలు విడిచిపెట్టిన తర్వాత ఎక్కడ తీసుకొచ్చి అప్పచెప్పింది అంటే దేవుడు మందిరాన్ని తీసుకొచ్చి అప్పచెప్పింది. ఈరోజు మన పిల్లలు అంటే దేవుని యొక్క సేవలో వాడబడుతున్న మనము, దేవుని ఎరిగిన వారుగా ఉన్న మనము, మన పిల్లలు దేవుని మందిరంలో పరిచయం చేసే ఉన్నారా? హల్లెలూయా, హల్లెలూయా. మన పిల్లలు దేవుడి మందిరంలో పరిచయం చేసేవారు ఉన్నారా? అయితే పరిచయం చేసేవారుగా ఉంటే ఇంకా సంతోషం. ఒకవేళ పరిచయం చేయని వారుగా ఎవరైనా ఉంటే ఈరోజే దేవుడి మందిరంలో పరిచయం చేసేవారుగా ఉండాలి. పిల్లరా, సమూయేలు అంతగా దీవించబడిన కారణము, సమూయేలు ఎక్కడ పెరిగాడంటే ఏలీ అని యాజకుడి దగ్గర పెరిగాడు. ఆ ఏలీ అని యాజకుడి దగ్గర పెరిగిన సమూయేలు యొక్క జీవితంలో సమూయేలు దేవుడు ఎలా ఎన్నుకున్నాడంటే ప్రవక్తగా. హల్లెలూయా. ఒకరోజు పెద్ద మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగు 7 రోజులు మీటింగ్ అయితే నేను 5 రోజులు అక్కడ ఉందామని చెప్పి వెళ్ళాను. నాతో పాటు కొంతమందిని తీసుకుని నేను వాళ్ళతో వెళ్ళాను. అయితే అప్పుడు నేను సువార్త చేస్తున్నాను, సువార్తలో వాడబడుతున్నాను బలంగా అప్పటికే. అయితే నాకు కూడా వెళ్ళాలనిపించింది, వెళ్ళాను నేను. అయితే ఆ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత నైటు కొంత పని చేసే అవసరం ఉంటుంది అక్కడ. ఆడవాళ్ళకి కొంత బాధ్యత, మగవాళ్ళకి కొంత బాధ్యత చెప్తారు. అయితే ఆ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ గ్రౌండ్ అంతా శుభ్రపరచాలి, అదంతా శుభ్రం చేయాలి. అయితే నేను కూడా ఎవరన్నా పరిచయం చేసే వాళ్ళు వస్తారా అడిగారు. అడిగితే నేను కూడా నిలబడ్డాను అందరితో పాటు. అందరితో పాటు నిలబడితే అక్కడ జరిగిన గొప్పతనం ఏంటంటే పిల్లరా, 10 మందిని ఒక బ్యాచ్, 10 మందిని ఒక బ్యాచ్, 10 మందిని ఒక బ్యాచ్, ఇలాగా 10 మంది 10 మంది చెప్పి కొన్ని భాగాలుగా విడదీసి నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి అని చెప్పి వాళ్ళ వాళ్ళ పనులు అప్పచెప్పారు. అయితే నేను నిలబడి ఉన్నాను కానీ నా వైపు చూస్తున్నారు, నాకు పని చెప్పట్లేదు. నేను అడిగాను, నేను అయ్యా నేను కూడా చేద్దామని లేచాను, నేను మీరు నాకేం చెప్పలేదని అడిగాను నేను. వాళ్ళు అన్నారు, నువ్వు బైబిల్ చదువుకొని వాక్యాన్ని బాగా నెమరు వేసుకో, నువ్వేం చేస్తావంటే ఎక్కువగా ప్రార్థన చేసి దేవునితో గడిపి దేవుని పనులను ముందుకు కొనసాగున ఆయన అన్నారు. హల్లెలూయా. సో నేను పరిచయం చేద్దామని లేదు నిలబడ్డాను, పరిచయం చేద్దామని నిలబడిన నన్ను అక్కడ వాళ్ళకి ఇచ్చిన సమాధానం ఏంటంటే బైబిల్ బాగా చదవమన్నారు, ప్రార్థన ఎక్కువ చేసుకోమన్నారు. దేవుని యొక్క సువార్త విషయంలో ముందుకు కొనసాగే విధంగా బలంగాను బలపడమని ఒక మంచి మాటలాగా చెప్పారు వాళ్ళు. అప్పుడు అనిపించింది, ప్రభువా నువ్వు ఎంత కృపగలిగిన దేవుడివి, నేను పరిచయం చేద్దామని చెప్పి నిలబడ్డానయ్యా, కానీ నువ్వు నన్ను ప్రార్థన చేసుకోమని చెప్పావు నా తండ్రి నాయన, ఎంత గొప్ప దేవుడు నాయన అని చెప్పి పిల్లరా నేను మోకాళ్ళు వేసి కన్నీరు కారుస్తున్నప్పుడు ఆ దుఃఖం నాలో ఆగేది కాదండి. అంటే ఈ మాట ఎందుకు చెప్తుందంటే, దేవుడు మనకి ఏ పని చేస్తే ఆ పని మనం యథార్థంగా చేయాలి. నీకు పరిచర్య ఇచ్చాడా, ప్రార్థన చేసే భాగ్యం ఇచ్చాడా, పాటలు పాడే తలంత ఇచ్చాడా, బైబిల్ చదివే తలంత ఇచ్చాడా, వాక్యం బోధించే తలంత ఇచ్చాడా, ప్రవచించే తలంత ఇచ్చాడా, లేదు దేవుని సన్నిధిలో పరిచయం చేస్తూ సేవకులకి సపోర్ట్ చేసేవాడుగా నిన్ను ఒక ధనవంతుడిగా దేవుడు నిన్ను ఆశీర్వదించి నడిపిస్తూ ఉన్నాడా? మనకి ఏ తలంత అయితే ఇచ్చాడో ఆ తలంతను మనం వాడబడుతూ ముందుకు కొనసాగుతున్నప్పుడు మనం అడుగుపెట్టే ప్రతి స్థలంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. హల్లెలూయా. నేనైతే పిల్లరా ఆ రోజు నేను నిజంగా చాలా సంతోషపడ్డాను. నేను పరిచయం చేద్దాం, నేను పరిచయం చేద్దాం, నేను చీపురు పట్టుకు అంతా తుడుద్దాం, నేను క్లాత్ పట్టుకు అన్ని తుడుద్దాం, నేను కూడా బకెట్లో నీళ్ళు పోద్దాం అని ఆలోచన చేసి నిలబడ్డాను. కానీ అక్కడ ఎవరి పని నాకు అప్పచెప్పేసి నేను ఒంటరిగా నిలబడిపోయాను. వాళ్ళు నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, నువ్వు ఈ విధంగా చేయాలని అన్నారు. ఆ మాట నాకు చెప్పినప్పుడు నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకొని, ప్రభువా నన్ను ఇంకా బలపరచు, నాకు వాక్యం చెప్పడం రాదేశయ్యా, తను నాకు వాక్యం చెప్పడం నేర్పించిన అయ్యా, నాకు ప్రార్థన చేయడం రాదేశయ్యా, నాకు ప్రార్థన చేయడం నేర్పించిన ఆయన తండ్రి, నాకు పాటలు పాడడం రాదేశయ్యా, నాకు పాటలు పాడ నేర్పించని చెప్పి నాకు కావాల్సిన తలంతలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకొని నేను ప్రార్థనలో దేవుడిని అడిగాను. పిల్లరా, దేవుడు నా ప్రార్థన ఆలకించి నా యొక్క ప్రార్థనగా దేవుడు జవాబిచ్చి నన్ను ఈరోజు ఒక సేవకుడిగా దేవుడు నిలబెట్టి ఇలా వాడుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఈ మాట ఎందుకు నేను మీకు చెప్తానంటే, తల్లైన హన్న ఎలాగైతే తన బిడ్డని దేవుడి మందిరానికి తీసుకుని చెప్పిందో, ఈరోజు మీరైనా నేనైనా సరే మన పిల్లలైనా సరే దేవుడి యొక్క పరిచయం చేయడంలో మనం ఇష్టంగా ముందు కొనసాగాలి. అలా ముందు కొనసాగుతున్నప్పుడు మన ఇంట్లో గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం కనబడుతూ ఉంటుంది. ఏమంటే మీరు ఏ మందిరంలో వెళ్ళి చూడండి, ఏ సంఘంలో మీరు కూర్చున్నా సరే అక్కడ చిన్న చిన్న పిల్లలందరూ పరిచయం చేస్తూ ఉంటారు. ఇంచుమించు పిల్లరా 10 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వయసు కలిగిన వారు అందరూ కూడా ఏం చేస్తారంటే పరిచయం చేస్తూ ఉంటారు. తొడ్డమో, బల్లలు తొడ్డమో కాదంటారా? హల్లెలూయా. చూడండి, మనకి అనేక మంది పరిచయం చేసేవారు మనకు కనబడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దేవుని పరిచయం చేయడం వలన చదువులు ఎదుగుతూ ఉంటారు, జ్ఞానంలో ఎదుగుతూ ఉంటారు.